Hi friends, welcome to our channel. ఈ ఏడు పదార్థాలు ఫ్రిడ్జ్లో పెడితే విషం అవుతాయి, జాగ్రత్త. కూరగాయలతో సహా పలు పదార్థాలు తాజాగా ఉండేందుకు మనమందరం రిఫ్రిజిరేటర్లో నిల్వ ఉంచుతారు. అయితే వీటిలో పలు రకాల ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల వాటిలో ఉండే పోషక విలువలు తగ్గిపోతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. రిఫ్రిజిరేటర్లో నిల్వ చేయకూడని పండ్లు, కూరగాయలు ఏంటి, వాటిని అలా నిల్వ చేయడం వల్ల నష్టాలేంటి మొదలైన వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, అరటి పండ్లు. అరటి పండ్లు అతి శీతల వాతావరణాన్ని తట్టుకోలేవు. వీటిని ఫ్రిడ్జ్లో ఉంచినప్పుడు ఇవి నలుపు రంగులోకి మారుతాయి. అరటి పండ్లు ఆకృతి, పక్వత కూడా దెబ్బతింటాయి. ఫలితంగా ఇవి సహజంగా పండకుండా వాటిలోని ఎంజైమ్లు అవరోధంగా ఉంటాయి. దానివల్ల వాటి రుచి కోల్పోతాయి. అందువల్ల రిఫ్రిజిరేటర్లో అరటిపళ్ళు నిల్వ ఉంచకపోవడమే మంచిది. రెండు, వెల్లుల్లి. వెల్లుల్లిని శీతల వాతావరణంలో ఉంచితే తేమ వల్ల వాటిలో శిలీంధ్రాలు, ఫంగస్ వృద్ధి చెందుతాయి. ఫలితంగా అవి విషపూరితంగా మారే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీటిని ఫ్రిడ్జ్లో ఉంచకపోవడమే మంచిది. మూడు, ఉల్లిపాయలు. ఉల్లిపాయలను ఎక్కువ రోజులు నిల్వ ఉంచడం వల్ల ఉల్లిపాయలో ఉండే సహజమైన ఫ్లేవర్ నశిస్తుంది. దానిలో ఉన్న పోషకాలు కూడా నశిస్తాయి. అందువల్ల ఉల్లిపాయలను ఫ్రిడ్జ్లో ఉంచరాదు. నాలుగు, తేనె. తేనెలో నీటి శాతం తక్కువ, ఆమ్లత్వం ఎక్కువ. తేనెలో తొందరగా బ్యాక్టీరియా వృద్ధి చెందదు. కానీ తేనెను ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల తేనె దానిలో ఉండే సహజత్వం, పోషకాలు కోల్పోతుంది. ఐదు, బంగాళదుంపలు. బంగాళదుంపల్లో అధికంగా స్టార్చ్ ఉంటుంది. ఇవి చల్లని, చీకటి, పొడి వాతావరణంలో వృద్ధి చెందుతాయి. శీతలీకరణ కారణంగా ఇందులో ఉండే పిండి పదార్థం చక్కెరగా మారుతుంది. అటువంటి దుంపలను మనం తీసుకోవడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆరు, టమాటాలు. టమాటాలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. వీటిని ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల అవి పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఇందులో విటమిన్ సి కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. ఏడవది, అన్నం. అన్నం కూడా ఫ్రిడ్జ్లో ఉంచరాదు. అన్నాన్ని ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల అందులో చెడు బ్యాక్టీరియా చేరి అది విషంగా మారుతుందని నిపుణులు అంటున్నారు. కాబట్టి ఈ ఏడు ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.